రాముడిని మించిన దైవం మరొకడు లేడు అని చాటుతానని చెప్పి ఆయన చెప్పినటువంటి సందర్భాన్ని కూడా మనం చూడొచ్చు.
పందిట్లోకి వచ్చేటటువంటి ప్రతి ఒక్కళ్ళని కూడాను మేము ఎంతో అభిమానంగా ప్రేమగా చూసుకొని ప్రతి కార్యక్రమాన్ని జరిపిస్తూ ముందుకు వెళ్తాం. Even Krishnaveni also Ikkurthi Lakshmi YouTube channel చేస్తున్నారు. అయితే చాలా రేంజ్లోకి వెళ్ళిపోయి ఉన్నారు, చాలా స్థాయిలోకి. మరి తను నిర్మల్ నగర్లో ఉంటూ ఈ కార్యక్రమాన్ని, నవరాత్రులు జరిగిన కార్యక్రమం అంతా కూడాను యూట్యూబ్ చేస్తూ ఉన్నారు. ఒక రెండు రోజుల్లో మన గ్రూప్లో కూడా పెడతారు. నవరాత్రుల్లో కనీసం మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్గా మా సొంత సెలవులను కూడా దీనికి ఒక మూడు నాలుగు సంవత్సరానికి ఒక్కసారే కదా ఈ కార్యక్రమాలు వచ్చేది అనే ఉద్దేశంతో కళ్యాణానికి కారకులైనటువంటి సీతారామస్వాముల వారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగనాం సుందర కోమలాంగి భూగర్భజాత భువనైకమాత వధూవరాభ్య వరదో భవతు.
Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి sriramanavami స్పెషల్ వ్లాగ్ అండి. మీరు లాస్ట్ వీడియోస్లో మా అపార్ట్మెంట్లో పెళ్లి సందడి చూశారు కదా. ఇప్పుడైతే మా ఏరియాలో రాముల వారి కళ్యాణం చూద్దాము. మాకైతే చాలా బాగా చేస్తారండి. మా ఇంటికి దగ్గరలోనే పందిరి వేసి ఉగాది రోజు స్వామిని ప్రతిష్ఠించి sriramanavami వరకు రోజు ఏవో ఒక ప్రోగ్రామ్స్ ఉంటాయి. పీటల మీద కూర్చున్న వాళ్ళు పండగ రోజు మేళతాళాలతో ఊరేగింపుతో చక్కగా స్వామికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు ఇవన్నీ కూడా తీసుకువెళ్తారు. ఇంక ఈ తొమ్మిది రోజులు కూడా ఉదయము సాయంత్రము పంతులు గారు పీటల మీద కూర్చున్న వాళ్ళతో రెండు పూట్ల పూజ చేయిస్తారు. ఆఫ్టర్నూన్ టైంలో కూడా లేడీస్ అందరికీ ఈ విధంగా గేమ్స్ పెడతారండి. ఇక్కడ మాధవి గారు గేమ్స్ పెడుతూ ఉన్నారు. తను మా అపార్ట్మెంట్లోనే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు. ఇంతకు ముందు వాళ్ళ ఇంట్లో బాబా భజన వీడియో కూడా మన ఛానల్లో ఉంది. తను కృష్ణవేణి గారు ఇద్దరు కూడా చాలా చక్కగా జాబుకు వెళ్ళొచ్చు కూడా ఇక్కడ ఫోర్కి అలా వచ్చేసి వీలు చూసుకొని లేడీస్కి గేమ్స్ పెడుతూ ఉంటారు. ఈ తొమ్మిది రోజులు కూడా చక్కగా అన్ని ప్రోగ్రామ్స్ దగ్గరుండి జరిపిస్తూ ఉంటారు. ఆఫ్టర్నూన్ టైంలో ఇలా లేడీస్కి గేమ్స్ అవి పెడతారు. ఈవినింగ్ టైంలో అయితే ఇలా కల్చరల్ ప్రోగ్రామ్స్, రోజు కూడా స్కూల్ పిల్లలతో ఏవో ఒక ప్రోగ్రామ్స్, ఒకరోజు కోలాటం, ఒకరోజు పురాణాలకు సంబంధించి పురాణం క్విజ్ అని, అంత్యాక్షరి అని రోజు కూడా ఏవో ఒక ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి పూజలతో పాటు. అందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేస్తారు ఈ ప్రోగ్రామ్స్లో అయితే. ఇంకా రోజు ఉదయం సాయంత్రం కూడా పూజ జరుగుతూ ఉంటుంది కదా. ఆ పూజ టైం కన్నా కొంచెం ముందే లేడీస్ అందరూ కూడా వచ్చి అందరూ లలితా సహస్రము, విష్ణు సహస్రము, హనుమాన్ చాలీసా ఇవన్నీ పారాయణం చేస్తుంటారు. ఇక లాస్ట్ రోజు sriramanavami రోజు అయితే కళ్యాణం చాలా బాగా చేస్తారండి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఉదయాన్నే ఇంట్లో పనులు పూజలు ముగించుకొని ఈ కళ్యాణం దగ్గరికి అయితే వచ్చేస్తారు. ఇక్కడే అన్నదానం కూడా జరుగుతుందండి.
కమిటీ మెంబర్స్ అందరు కూడా ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి చాలా బాగా జరిపిస్తారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు ఈ తొమ్మిది రోజులు కూడా చాలా సందడిగా ఉంటుంది. మాకు దగ్గరే అవడం వలన రెండు పూట్ల మాకు పూజలు జరిగేటప్పుడు కానీ గేమ్స్ పెట్టేటప్పుడు కానీ అన్నీ వినిపిస్తూ ఉంటాయి. sriramanavami వస్తుందంటేనే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా గేమ్స్లో అయితే పిల్లలకి పెద్దవాళ్ళకి ఏజ్ గ్రూప్స్ని బట్టి సెలెక్ట్ చేసి పండగ రోజు ఈవినింగ్ టైంలో గిఫ్ట్లు ఇస్తుంటారు. అది చిన్న గేమ్ అయినా చిన్న గిఫ్ట్ అయినా మనకి దాంట్లో ప్రైజ్ వచ్చిందంటే అదొక హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా నాకు వీలున్నంత వరకు కవర్ చేశాను నేను వెళ్ళిన రోజంతా కూడా. నైవేద్యాలు అయితే రోజు కమిటీ వాళ్ళు చేయిస్తూ ఉంటారండి ఈవినింగ్ టైంలో.
హరహర మహాదేవ శంభో శంకర. ఆ మహాశివుని పాటకు శాస్త్రీయ నృత్యం చేయడానికి వేదిక మీదకు వస్తుంది చిరంజీవి జి రాధారమణి.
ఎవరన్నా భక్తులు ఇవ్వదలుచుకుంటే వాళ్ళు కూడా తెస్తూ ఉంటారు. ఇక్కడ ఒక పాప అయితే పౌర్ణమిలో సాంగ్ ఉంటుంది కదా, భరత వేదమున నిరతనాట్యముగా పాటకి చాలా బాగా చేసిందండి. మనము యూట్యూబ్లో సాంగ్స్ పెట్టకూడదు కాబట్టి మ్యూట్ చేశాను. చాలా బాగా చేసింది. పిల్లలందరూ కూడా చాలా బాగా చేశారు. ఇక్కడైతే మా అపార్ట్మెంట్లో అందరం కలిసి ఒకరోజు ఈవినింగ్ వద్దామని ఈవినింగ్ పూజకు వచ్చామండి. రోజు అయితే ఎవరి వీలుని బట్టి వాళ్ళు వస్తూ పోతూ ఉంటారు. ఈ సంవత్సరం పీటల మీద అయితే ఈ అక్క వాళ్ళు కూర్చున్నారు. రోజు ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా పూజ చక్కగా జరిపించారు. పండగ రోజు వాళ్ళింటి దగ్గర నుంచే మేళతాళాలతో పట్టు వస్త్రాలు, తలంబ్రాలు అన్నీ కూడా తీసుకొని వచ్చారు స్వామికి. అవన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాజు మాత్రం యజ్ఞం చేస్తే రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు యజ్ఞ పురుషులుగా పుట్టి ప్రపంచాన్ని నాలుగు పాదాలతో నడిపినటువంటి రామచంద్రమూర్తి. అందుకనే ఇప్పుడు ఏం చెప్పాలి అంటే మీరు కన్యాం పలకండి, కన్యాం కనక సంపన్నాం కనకాభరణై ముతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీర్షయా సాధ్వి.
రాముల వారి యొక్క ప్రవర అమ్మ అంటే ఒక గజం ఏనుగులెక్కి ఒక డప్పును తీసుకొని ఒంగోలు మొత్తం, ఈ ప్రపంచం మొత్తం, ఈ లోకాలు మొత్తం కూడా వినిపించే విధంగా డాండడ డాండ డాండడ అంటూ నిరదంబు చేస్తూ రాముడికి మించిన దైవం మరొకడు లేడు అని చాటుతానని చెప్పి ఆయన చెప్పినటువంటి సందర్భాన్ని కూడా మనం చూడొచ్చు. ఇంకొక అన్య దైవం లేనే లేడయ్యా, రాముడికి మించినటువంటి వాడు, రాముడికి రాముడే సాటి అన్నటువంటి విషయాన్ని చాలా అద్భుతంగా చెప్పాడు. మనం కళ్యాణం జరిగేటప్పుడు మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా కంటే బధ్నామి సౌభగేత్వం జీవ శరదాం శతం తోనే చేయాలి సుమా అని అతిక్రమించుటకు లేదు అన్నటువంటి సందేశాన్ని కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్ అన్నట్లుగా అద్భుతమైనటువంటి రంగాన్ని ఈ మాంగళ్య ధారణ ద్వారా రాముల వారు అమ్మవారికి సమర్పిస్తూ ఉన్నారు. యజ్ఞోపవీతం పరమం పవిత్రం. స్వామివారికి యజ్ఞోపవీతం.
తొమ్మిది నుంచి జరుగుతూ ఉన్నాయి. మరి ఈ ఆట పోటీల్లో ఇప్పటికే కాలాతీతమైంది. ఈ కమిటీ ఇంకా అభివృద్ధి చెందాలని నిర్మల్ నగర్ వాసులు ఎక్కువగా భక్తి పరులు కాబట్టి ఇంత ప్రతి సంవత్సరం ఇంత ఇంత అమౌంట్ డబ్బులు ఇవ్వటం, అవి ఘనంగా ఇక్కడ నిర్వ నిర్వర్తించుకోవటం ఒంగోలులో.
వాస్తవంగా మాకు ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి. అయితే నవరాత్రుల్లో కనీసం మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్గా మా సొంత సెలవులు కూడా దీనికి ఒక మూడు నాలుగు సంవత్సరానికి ఒక్కసారే కదా ఈ కార్యక్రమాలు వచ్చేది అనే ఉద్దేశంతో ఈ కళ్యాణానికి కారకులైనటువంటి సీతారామస్వాముల వారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ నాకు ఈ మీరందరినీ చూస్తుంటే ప్రైజులు ఎప్పుడు ఇస్తారా, మేము ఎప్పుడు వెళ్ళిపోవాలా అన్న ఆతృతతో ఉన్నట్టు మాత్రం బాగా కనిపిస్తా ఉంది. అది వాస్తవమే కదా. అదిగో అందరూ తలకాయలు ఊపుతున్నారు కాబట్టి ఎక్కువ టైం తీసుకోము. ఇక నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, ముందు కూర్చున్నటువంటి వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మై కూర్చోమ్మా పాపా పాపా.
పెద్దలందరికీ నా నమస్కారాలు. నా మిత్రురాలు మాధవికి నా స్నేహపూర్వక అభినందనలు. చక్కగా మాట్లాడింది. మనం కళ్యాణం జరిగింది కాబట్టి ఎంతో చక్కగా కళ్యాణాన్ని చేసుకొని మనందరికీ కూడా ఎన్నో ఆశీస్సులు అందించారు శ్రీరామచంద్రుల వారు. ఆ ఈ అవకాశం ఇచ్చిన నిర్మల్ నగర్ అభివృద్ధి కమిటీకి మీకు అందరికీ నా నమస్కారం.
పందిట్లోకి వచ్చేటటువంటి ప్రతి ఒక్కళ్ళని కూడాను మేము ఎంతో అభిమానంగా ప్రేమగా చూసుకొని ప్రతి కార్యక్రమాన్ని జరిపిస్తూ ముందుకు వెళ్తాం. Even Krishnaveni also. Ikkurthi Lakshmi ఈవిడి యూట్యూబ్ ఛానల్ చేస్తున్నారు. అయితే చాలా రేంజ్లోకి వెళ్ళిపోయి ఉన్నారు, చాలా స్థాయిలోకి. మరి తను నిర్మల్ నగర్లో ఉంటూ ఈ కార్యక్రమాన్ని, నవరాత్రులు జరిగిన కార్యక్రమం అంతా కూడాను యూట్యూబ్ చేస్తూ ఉన్నారు. ఒక రెండు రోజుల్లో మన గ్రూప్లో కూడా పెడతారు. నాగలీల.
అమ్మా కార్తికేయ రాలేదా? కార్తికేయ, గోకుల్, రేవంత్, గోకుల్ రా. ఓకే, సర్కిల్ చేద్దాం.